మరచినావా నారాయణ, దయమాలినావా దామోదర, నన్ను మరచినావా నారాయణ, నారాయణ దామోదర. నేనే నీ బహి ప్రాణమని, నేనే శ్వాసని నాపై దాసని, నేనే నీ బహి ప్రాణమని, నేనే శ్వాసని నాపై ధ్యాసని, నమ్మ బలికితివే నానాదా, నమ్మ బలికితివే నానాదా, నట్టేట ముంచితివి జగన్నాథ, నట్టేట ముంచితివి జగన్నాథ, దయమాలినావా దామోదర, నన్ను మరచినావా నారాయణ, దామోదర నారాయణ.
నారాయణ నారాయణ. ఎవరు ఎవరమ్మా కారడులో ఒంటరిగా నడిచి వెళుతున్నారు? అమ్మా ఆదిదేవి మహాలక్ష్మి, నీవేనా తల్లి? వైకుంఠాన్ని విడిచి శ్రీనాథుని ఒంటరిగా చేసి ఈ భయంకర అరణ్యంలో ఎక్కడికి వెళుతున్నావు? అంత కష్టం నీకే వచ్చిందమ్మా.
నీకు తెలియదా నారదా, నా అసలు ఈ స్థితికి కారణం నీవే కదా.
అమ్మా, నా మీద అబండాలు వేస్తున్నావా?
అబద్ధం కాదు, సత్యమే.
ఏమిటి తల్లి ఆ సత్యం?
మహర్షులు యజ్ఞం చేస్తుంటే పిలువని పేరంటంగా అక్కడికి వెళ్ళినది నీవు కాదా?
యథార్థమే,
వెళ్ళిన వాడవు యాగాన్ని చూసి కడుపార భోజనం చేసి తిరిగి రాక త్రిమూర్తులలో ఎవరు యోగ్యుడో పరీక్షించి గాని యాగఫలము ఇవ్వవద్దని వారికి చెప్పినది నీవే కదా.
యథార్థమే తల్లి. వారి యాగమునకు సత్ఫలం అందవలెనని నేను కోరుట తప్ప తల్లి.
నీవు కోరడు తప్ప ఒప్పో నాకు సంబంధం లేనిది. కానీ నీ పనువునా గర్వి ముక్కోపి జడదారి గనుడు భృగు, గర్వి ముక్కోపి జడదారి గనుడు భృగు, ఆది దేవుని దరిదేరి ఆగ్రహమున వక్షమందున కన్య తన పాదమెత్తి, వక్షమందున కన్య తన పాదమెత్తి, నాదు నెలవు కదా సదా నాదు నురము
అమ్మా, అందుకే శాంతం పాపం, శాంతం నారాయణ. అమ్మా, అంత పని జరిగినదా? అమ్మా, లక్ష్మీనాథుడు ఆ భృగు మహర్షిని ఏమి అనలేదా?
స్వామి లక్ష్మీనాథుడు కాదు నారద, భక్తలోలుడు. తనను తన్నినవాడు తన భక్తుడట. వాడి పాదం కందిపోయినదని సేవలు చేసినాడు.
అయ్యో, ఇదెక్కడి దూరం తల్లి, నీవు వారించలేదా?
స్వామిని వారించడయా? ఎప్పుడు స్వామి మాటకెదురాడ ఎరుగను, ఎప్పుడు స్వామి చేతకు ఎదురు చెప్ప, కష్ట నష్టమెంత కలిగిన ఓర్పుతో సర్వకాలమందు సంచరింతు. కానీ నాకు జరిగిన ఈ అవమానాన్ని సహించలేకపోయాను.
అమ్మ,
అందుకే
అందుకే స్వామిని విడిచి అడవుల పాలయ్యవా తల్లి? జపతపంబులెన్ని జన్మలు సల్పినా అమ్మా, జపతపంబులెన్ని జన్మలు సల్పినా అందరాని వాడు హరి. నీదు పుణ్య ఫలము నీరజనేత్రుడు అమ్మా. ఎట్లు వీడినావు ఇంటి నీవు అమ్మా, ఎట్లు వీడినావు ఇంటి నీవు అమ్మా.
నన్ను గౌరవించని చోట, నన్ను అవమానించే వారిని గౌరవిస్తూ, నన్ను నిర్లక్ష్యం చేసే చోట నేను ఎలా ఉండగలను?
అమ్మా, కోపంతో నీ ఘనతను కొంచెం చేసుకొని అడవులలో ఉంటావా? అమ్మా, మరి నీ పుట్టింటికి వెళ్ళకపోయావా?
పుట్టింటిగా భర్త అనుమతితో పుట్టింటికి వెడితే అక్కడ గౌరవము మర్యాద దక్కుతుంది. కానీ అలాగే భర్త మాటను కాదని పుట్టింటికి వెడితే అవమానాలు పాలు కాక తప్పదు. సతీదేవి వృత్తాంతం నీకు గుర్తులేదా?
గుర్తున్నది తల్లి, గుర్తున్నది. నారాయణి, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడుంటావు?
కోల్హాపురంలో ఉంటాను. నా స్వామి అనుగ్రహం కోసం తపస్సు చేస్తూ ఉంటాను. నారదా, ఒక్క మాట.
అమ్మా, ఏమిటి తల్లి?
నా నాథుని దర్శించడానికి నీవు వైకుంఠం వెళ్ళినప్పుడు నా గురించి మాత్రం సమాచారం చెప్పవద్దు.
అమ్మా, అమ్మా, నీ నాథుడు వైకుంఠంలో లేరు.
మరి
నీ వియోగాన్ని భరింపలేక లక్ష్మీ లక్ష్మిని దుఃఖిస్తూ తిరుమలగిరిని చేరాడు.
అయ్యో, నా స్వామికి ఎంత కష్టం వచ్చినది!
భక్తులను అనుగ్రహింపడానికే ఆయన కష్టపడేది. అమ్మా, నీ దర్శనం లభించింది. నీవు అనుమతిస్తే స్వామి దర్శనానికి వెళ్తాను.
మంచిది, వెళ్ళిరా. కానీ ఒక్క మాట.
ఏమిటి తల్లి?
నేను చెప్పిన మాట మాత్రం మరవకు.
అలాగే తల్లి, మాట తప్పను తల్లి, మాట తప్ప. శ్రీత జన పాల నత జనలోల, శ్రీత జన పాల నత జనలోల.